హాయ్, హలో, నమస్తే. This is Rani. Welcome to my channel Rani Vlogs twenty one. ఈ వీడియోలో చూపిస్తున్న గ్రామం వచ్చి ములకల్లంక గ్రామం. ఇది రాజమండ్రికి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. బొబ్బిల్లంకకి సమీపంలో సీతానగరం మండలంలో ఉంది. ఈ గ్రామంలో నేను వీడియో తీయడానికి కారణం ఏంటంటే, ఈ గ్రామం ఒక ఐలాండ్, అంటే చుట్టూ గోదావరి ఉంటుంది, మధ్యలో ఈ గ్రామం ఉంటుంది. సో ఈ గ్రామంలో ఇంకా మండువా లోగిళ్ళు కూడా ఉన్నాయి. దానివల్ల నేను అవి కూడా షూట్ చేద్దామని ఈ గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడ కనిపిస్తుంది ఇదే దారి. ఈ దారిలోంచి నేను అటు నుంచి ఇటు వచ్చాను. ఇదివరకు ఈ రోడ్డు ఉండేది కాదు. ఇక్కడ పడవ మీద నుంచి అటు నుంచి ఇటు వచ్చేవారు, ఇటు నుంచి అటు వెళ్ళేవారు. వర్షాకాలము బోట్లో ప్రయాణించేవారు. వేసవికాలం మూడు నెలలు కూడా రోడ్డు వేసుకుని రోడ్డు మార్గం ద్వారా అటు ఇటు రాకపోకలు జరిగేవి. తర్వాత ఈ మధ్యనే దీన్ని రోడ్డు మార్గం వేయటం జరిగింది. సో కార్లు, ఆటోలు, బస్సులు అన్నీ కూడా ఈ మార్గంలో తిరుగుతున్నాయి. ఇప్పుడు ప్రజలకి రాకపోకలకి చాలా ఈజీగా ఉంది. కనిపిస్తున్న భాగం ఇదంతా కూడా గోదావరి పరివాహకమే. ఇక్కడ ఒక చెట్టు ఉంది, మర్రి చెట్టు. మర్రి చెట్టు దగ్గర గుడి ఉంది. అదేవిధంగా ఇక్కడ కూడా ఒక గుడి ఉంది. ఇది ఊరు ఎంట్రన్స్. ఇప్పుడు నేను తీసి చూపిస్తుందంతా కూడా ఊరు ఎంట్రన్స్. కనిపిస్తుందంతా కూడా గోదావరి. నేను మీకు ఏదైతే చూపించానో అదంతా కూడా గోదావరి పాయ. ఇదంతా మీరు చూస్తుంది అది రోడ్డు మార్గం. అటు నుంచి ఇటు రావడానికి వేయడం జరిగింది. సో మనం ఇప్పుడు ఊర్లోకి వెళ్దాము. ఊర్లోకి వెళ్ళి ఊర్లో ఏమేం ప్రదేశాలు ఉన్నాయి చూడడానికి చూద్దాం. వీడియోలో కవర్ చేస్తాను, నాతో పాటు మీరు కూడా వచ్చేయండి. మీరు చూస్తుందంతా కూడా ములకల్లంక గ్రామంలోని వీధి. ఇక్కడ రాముల వారి గుడి ఉంది.
ములకల్లంక గ్రామంలో ఉన్న రాములవారి గుడి ఇది రెండు వందల సంవత్సరాల క్రితం ఉందని చెప్తున్నారు ఇక్కడ వాళ్ళు. చాలా ప్రశాంతంగా ఉంది, ఎవరూ లేరు ఇక్కడ. ములకల్లంక గ్రామంలో కూడా జనాభా తక్కువ. అందరూ కూడా ఇక్కడ ఇళ్ళు వదిలి చాలామంది సిటీస్లోని రాజమండ్రిలోని సెటిల్ అయ్యారు. ఇదే గుడి చుట్టూ ఉండే ప్రాంగణం. వీధులు కూడా రెండు మూడు వీధులు మాత్రమే ఉంటాయి ఈ ములకల్లంక గ్రామంలో. చాలా సైలెంట్గా చాలా ప్రశాంతంగా ఉంది ఊరు కూడా. తులసి కోట, చిన్న చిన్న వీధులు ఇవన్నీ కూడా, అన్నీ చిన్న వీధులు. జనాభా తక్కువగా ఉండడం వల్ల చాలా సైలెంట్గా ఉంది. ఇవన్నీ చక్కగా మొక్కలతోటి అది ఉన్నాయి మొత్తం ఊరంతా కూడా. ఇది మండువా ఇల్లు, ఇక్కడ ములకల్లంక గ్రామంలో ఉంది.
వీడియో తీసుకుంటున్నాను. నేను చేస్తాను, చెప్తాను ఒక ఐదు నిమిషాలు.
చెక్కతో కట్టడం జరిగింది, పైన చెక్కలు ఉన్నాయి. ఇది ఇంకో పెంకుటిల్లు. ఇది అన్నీ పూల మొక్కలు ఉన్నాయి.
అప్పుడు వాళ్ళు వచ్చినప్పుడు ఇలా పూల మొక్కలు, వంగ మొక్కలు అవి ఉన్నాయి. ఆ, ఆ.
ఆ,
నేను ఇప్పించారండి
ఇది ఒక ఇల్లు. ఆ?
మా కుక్కని.
ఆ.
రండి కూర్చోండి.
వెల్
మరి ఇక్కడితో ఎండింగ్ తీసారండి, ఇక మళ్ళీ ఇక్కడి నుంచి.
మొక్కలు వేశారు ఇక్కడ కూడా. ఇక్కడ షూటింగ్ అప్పుడు రెడీ చేసేస్తారు.
నెక్స్ట్ మొక్కజొన్న వేసేవారు, మొక్కజొన్న మానేసారండి, ఇప్పుడు వేయట్లేదు.
ఆ,
మాకు నెక్స్ట్ మళ్ళా జూన్ వస్తే గోదావరి వచ్చేస్తుంది.
అవును.
కూరగాయ పంటలు ఉంటాయండి, వంగ, టమాటా, మిర్చి, ఈ పంటలు మనకి.
ఆ, ఇవన్నీ మామూలుగా వేసేసే పంటలే.
ఉమ్.
ఉహు.
ఇంక ఇది గేదెలు మేతమంటండి, కనుమ ఇది గేదెలకి నిత్యం ఉంటుందండి ఇది.
అవును. ఉహు.
ఇది ప్రతి ఏటా వేస్తారండి, తొందరగా వేసేసేవారు, కాకపోతే లేట్ అయ్యిందన్నమాట ఈ సంవత్సరం.
ఆ, వేసవి సెలవు వేసవి కాలంలో వేస్తారు. ఇది ఇప్పుడు పర్మనెంట్గా వేశారు కదా.
ఉహు.
అది లంకాలమ్మ అమ్మవారి గుడి.
వాళ్ళ దగ్గర ఉంటుందా?
ఇవి లోకల్గా వీళ్ళకి గ్రామ దేవత. అమ్మవారిని చూడడానికి తాళం వేస్తుంది. పెంకుటిళ్ళే ఇందులో ఉన్నాయన్నీ కూడా. ఈ ఊర్లో ఉన్నవన్నీ కూడా పెంకుటిళ్ళే, డాబాలు తక్కువ.